అందరికీ హాయ్. Kurnool to Nandi Hills టూర్లో Nandi Hills, Lepakshi temple, Bengaluru palace ఈ మూడు కవర్ చేయబోతున్నాము. ఎంత అనుకుంటున్నారా? జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో విత్ టిఫిన్స్ అండ్ టీలు ఈ అన్నిటితో పాటు ఫుల్ ఎంజాయ్ ఉంటుంది.
అందడబ్బా.
వీడియోనైతే ఎండ్ వరకు చూడండి. ఇంత పదిహేను వందల్లో ఎట్లా పోయేస్తాం అనుకుంటున్నారా? అంటే మేము మొత్తం తొమ్మిది మంది ఉన్నాము. ఒక్కొక్కరం అయితే పదిహేను వందలు పదిహేను వందల దాకా పడింది. సో చాలా లో బడ్జెట్లో ఈ మూడు అయితే కవర్ చేయబోతున్నాము.
అందరైతే నిద్రపోతున్నారు కారులో, నేను ఒక్కనే డ్రైవ్ చేస్తున్నాను. సో మేమైతే తొమ్మిది మంది ఉన్నాము. ఒక్కొక్కరము పది వందలు పది వందలు అయితే వేసుకున్నాము. చాలా లో బడ్జెట్లో. తెలిసిన కారు ఉంటే స్కార్పియో కార్ అయితే తీసుకొని ఈ Trip అయితే ప్లాన్ చేసినాము. ఏది ఏమైనా ఫ్రెండ్స్ సర్కిల్లో డ్రైవింగ్ రానోడే బాగా సుఖపడతాడు ట్రిప్కి వెళ్ళినప్పుడు, ఎందుకంటే బాగా హ్యాపీగా అనుకుంటారు అందరూ. కానీ డ్రైవింగ్ వచ్చిన ఫ్రెండ్స్కి మాత్రం తప్పదు బాధ, ఖచ్చితంగా చచ్చినట్టు డ్రైవ్ చేయాల్సిందే. మొత్తానికి తొమ్మిది గంటలకు స్టార్ట్ అయితే మా జర్నీ పొద్దున మూడు గంటలకైతే బెంగళూరులో ఉన్నాము.
ఆ, నంది Nandi Hills లేవు ఈడ. కొట్టు లెఫ్ట్ కొట్టు.
ఇంకోసారి అలాగే చెప్పాను కదా, మేము మొత్తం తొమ్మిది మంది ఉన్నాము. ఒక్కొక్కరము పదిహేను వందలు పది వందల లెక్క వేసుకున్నాము. స్కార్పియో కార్ తీసుకోవడం వల్ల మాకు లో బడ్జెట్లో ఈ మూడు ప్లేసెస్ చూడడానికి వీలైంది. అదేవిధంగా పర్సనల్గా ఎవరి ఖర్చులు వాళ్ళకైతే ఉంటాయి.
వాడు వీడియో చేస్తాను.
ప్రశాంత్ అన్న చూస్తున్నాడు.
ఆల్మోస్ట్ నంది హిల్స్కి రీచ్ అయినాము. దాదాపు ఎన్ని కిలోమీటర్లు రా?
రెండున్నర.
మూడున్నర మూడు.
మూడున్నర, దాదాపు మూడున్నర కిలోమీటర్లు అంట.
టైం కూడా మూడున్నర.
టైం కూడా మూడున్నర.
బాడీ Nandi Hills ఇది ఎవరండి?
నంది హిల్స్కి దాదాపు మూడున్నర కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉన్నాము. చుట్టూ కొండలు కదా, మంచి అయితే పేరుకుపోయింది రోడ్డు పైన.
బల్లాపూర్ డిస్టిక్ స్వాగతం.
చెప్పండి రా.
హాయ్ బ్రో. మావాడు వణుకుతున్నాడు,
వీడు అనుకున్నాడు, తను ట్రై చేస్తున్నాడు.
మావాడు చలి కొనుక్కుతున్నాడు బ్రో.
జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ అంతే.
మా
మనకంత చలి తెలుస్తలేదు.
మొత్తానికైతే Nandi Hills చెక్ పోస్ట్ దగ్గరికి అయితే వచ్చినాము. మా ముందర అయితే చాలా వెహికల్స్ ఉన్నాయి. మాదే లాస్ట్ వెహికల్ అనుకున్నాము, కానీ మా వెనకిల ఒక వెహికల్ వచ్చింది. ఒక గంట తర్వాత చూసుకున్నట్లయితే మా వెనకిల కొన్ని వెహికల్స్ అయితే చాలా ఉన్నాయి. అంటే దాదాపు ఒక వంద నుంచి నూట యాభై దాకా ఉంటాయి వెహికల్స్.
మన వెహికల్ అయితే ఇక్కడ ఉంది, మనదే లాస్ట్. మన వెహికల్ బ్యాక్ సైడ్ ఇంకో వెహికల్ ఉంది. టైం అయితే త్రీ థర్టీ ఎయిట్.
ఫైవ్ థర్టీ అంటే కదా.
దాదాపు ఇప్పుడు టైం అయితే త్రీ థర్టీ ఎయిట్ అవుతుంది. Three thirty eight time and five థర్టీకి ఓపెన్ అంట. సో వెయిట్ చేయాలి ఇంకా ఫైవ్ థర్టీ వరకు. చాలామంది ఉన్నారు. అది ఓపెన్ చేసే లోపల ఫైవ్ థర్టీ కదా, అందులో చిన్న గేమ్ ఆడదాం. ఆ బాటిల్ని నిలబెట్టాలి దాని మీద.
అయిపోయింది ఒకటి.
లేదు, నీ ఛాన్స్ అయిపోయింది రా వానికి. నువ్వు పక్క పోమ్మంగా. వానికి రా.
Ladies first.
ఇది నా వంతు.
దగ్గర నుంచి కాదు.
అస్సలు కాదు.
కాదు, వాడు వాడైతారా?
బలపడి పెట్టినవరా ఫ్లాష్ మ్యాన్. నీది అయిపోయింది కదా, నువ్వు పెడతావా? మొగల్లో ఉండాలి దానికి. దగ్గర ఇలా పెట్టా కదా.
బాటిల్ని నిలబెట్టాలా?
కరెక్ట్ అయిపోయింది.
కర్రగా ఫోటో.
అయినా కానీ తక్కువ.
ఇక Nandi Hills పైకి వెళ్ళాలంటే ఫైవ్ థర్టీ వరకు అయితే వెయిట్ చేయాలి. అంతవరకు మాకు బోర్ కొట్టి ఈ చిన్న గేమ్ అయితే ఆడుతున్నాము. ఆ బాటిల్లో నీళ్ళు ఉన్నాయి కదా, ఆ బాటిల్ని స్ట్రైట్గా నిలబెట్టాలి. Nandi Hills పైకి మహా అంటే ఒక యాభై నుంచి అరవై కార్ల మధ్యలో అట్లా వస్తాయనుకున్నాము. కానీ ఇక్కడ వెహికల్స్ అయితే అసలు మూడు వందల నుంచి నాలుగు వందల పైగా కార్లు అయితే వచ్చినాయి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా కార్ అయితే మధ్యలో ఇరుక్కుపోయింది. ఒక పది పదహైదు నిమిషాల దాకా ఈ చిన్న గేమ్ అయితే ఆడినాము. ఇక బోర్ కొట్టి కిందికి వెళ్దామని డిసైడ్ అయినాము.
ఇంకా టైం ఉంది అని చెప్పి అట్లా వాకింగ్ చేసుకుంటూ కిందికి వస్తున్నాము. ఇక్కడ ఏదో ఈ హోటల్లోకి వెళ్దాం అనుకున్నాము, కానీ రేట్లు ఎక్కువ ఉంటాయని చెప్పి ఇటు సైడ్ వెళ్తున్నాము. ఇట్లా వాకింగ్ చేసుకుంటూ కిందికి వస్తుంటే ఇట్లా మంటలు పెట్టి ఉంది, ఏదో చూడాలి, అడగాల.
Masala.
You know Telugu?
Hmm.
Telugu వచ్చా మీకు?
వస్తుంది.
తెలుగు వచ్చా? Okay okay. అంటే ఈ టైంలో కూడా తింటారా ఇవి?
చలి ఈ టైంలోనే చాలా తినేది.
అవునా?
చలి కదా, కోల్డ్ ఉంది కదా.
ఆహా, ఓకే. అక్క తెలుగు
మేము తెలుగు వాళ్ళే.
తెలుగులేనా మీరు? అంటే ఇక్కడ ఎక్కడ ఉండేవాళ్ళు?
చిక్కబళ్ళాపురం సైడ్
ఆహా,
ఉండేది, ఈ ఊర్లోనే.
ఓకే. తెలుగు బాగానే మాట్లాడుతున్నారు.
తెలుగు, కన్నడ.
ఏదాకా మసాలానా? మసాలా
ಅಣ್ಣ ಬಂದಿದ್ಯಾಳ? ಎಷ್ಟು ಬೇಕು? ಎಷ್ಟು? Fifty rupees. ಕಿತ್ತ ಮಸಾಲ
కట్ చేస్తారా?
ಕಟ್ಸೆ ಅಲ್ಲ.
మూడు కట్ చేయాలి.
ಮಸಾಲೆ ಹಾಕ್ಬೇಕಾ?
అన్నం
పై నుంచి కిందికి వస్తుంది. చాలారా?
Nandi Hills check post open చేసే లోపల ఐదున్నర అవుతుందంటే అట్లా కిందికి వచ్చినాము. ఇక్కడైతే వరస్ట్ ఎక్స్పీరియన్స్. టీకి ఇరవై రూపాయలు తీసుకున్నారు. కనీసం అది టీ లాగా కూడా లేదు, గంగ నీళ్ళు. మళ్ళీ ఇరవై రూపాయలు తీసుకున్నారు దానికి. టైం అయితే నాలుగు బావ అవుతుంది. ఇక చేసింది ఏమీ లేక ఆ చల్ల చలికి ఇక తప్పదు అన్నట్టు ఆ టీ అయితే తాగాల్సి వచ్చింది.
ఓ అబ్బా, దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఇలా ఉంటుంది. హాఫ్ కిలోమీటర్ ఉంది చూడు, దాదాపు హాఫ్ కిలోమీటర్ నుంచి ఇట్లా పార్కింగ్ చేసి ఉంది. ఇన్ని వెహికల్స్ దాదాపు ఒక ఫైవ్ హండ్రెడ్ ఉంటాయా?
Nandi Hills అనుకుంటాం కానీ దోలా తీరుతుంది ఘాట్ సెక్షన్లో.
ఇక టైం అయితే ఐదున్నర అయింది. బార్గెట్లు అయితే ఓపెన్ చేసినారు నంది హిల్స్కి.
వేసినాడు లోపలికి ఏమో అని రే. రైటే
డప్పాడప్పాడే
ఇంకెంత పెద్దగా ఉందిరా నాయన ఇది కొండ.
వాహనాలు నిలుపు స్థలం.
ఏ నువ్వు బస్సు రైట్ పోతున్నా సెల్ పక్కన
వాయబా ఏం పెట్టాలంటే వాహనాలు ఈ నుంచి నడుచుకుంటూ పోవాలా.
పార్క్ చేయాలన్నా ఎడా పార్క్ చేయి.
యూ
వెళ్ళేవాడు కాదు, లెఫ్ట్ సైడ్ వాడి.
జాడా
ట్రెక్కింగ్.
ఏందిరా మళ్ళా?
ట్రెక్కింగా మళ్ళా?
లోపల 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 అని.
ఇక్కడైతే పార్కింగ్ చేసినాము. నార్మల్ అనుకున్నాం కానీ చాలా భయంకరంగా.
ఏ ఫస్ట్ తల తీసుకో.
ఇక్కడ కొండెక్కాలనా మళ్ళా?
అంటే ఇటు నుంచి
అయితే వస్తూనే ఉన్నాయి కార్లు, బైకులు వస్తూనే ఉన్నాయి నంది హిల్స్కి.
అరే పార్కింగ్ దగ్గర అయినందుకు మేలేంద్రా, ఇంకా లోపలికి పంపింది అప్పుడు.
ఏ లోపలికి పోవాల్సి వస్తుంది ఇంకా. ఇప్పుడు బండి ఎట్ట తీయాలా?
ఏ వీళ్ళు
బండి ఎట్ట తీయాలబ్బా? వస్తూనే ఉన్నాయి కార్లు అయితే, సుమారు ఒక ఐదు వందల నుంచి పైన ఉంటాయి.
అరే అరే ఇక్కడ ఏ బండ్లు, అరే ఇక్కడ ఏ బండ్లు బంపర్లు కూడా లేవురా, అంతా లైన్ ఒకటేలా వస్తున్నారు.
మా బ్యాచ్ అంతా ఒక లెక్క, మా బ్యాచ్లోనే వీడు చూడండి, సేమ్ బీహార్ బీహార్ గ్యాంగ్, పంచ పంచకట్టు. అసలు నంది హిల్స్కి ఇన్ని కార్లు వస్తాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక పార్కింగ్ అయితే చేసినాము. Nandi Hills లోపలికి ఎంటర్ అవ్వాలంటే ఆ కొండపైకి ఖచ్చితంగా ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలి. అడల్ట్కి ఒక రేట్ అనేది ఉంటుంది, చిల్డ్రన్స్కి ఒక రేట్ అనేది ఉంటుంది. ఇక్కడ టికెట్ తీసుకున్నాకనే లోపలికి అలౌ అనేది ఉంటుంది.
సేమ్ బీహార్ గ్యాంగ్ మాత్రం ఉన్నారు నువ్వైతే, సేమ్ బీహార్ గ్యాంగ్. ఏ కొంచెం జాగ్రత్త, ఆ నంది హిల్స్కి వచ్చిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి, మా ఊరు బీహారీ. ఫ్రెండ్స్ మేము ఎట్లున్నాము, బాగా స్టైల్గా కొంచెం పర్లే, అంటే స్టైల్ అంటే మరీ పర్లే బాగానే ఉన్నాము.
వీడు మాత్రం బీహార్,
బాగున్నాడు వీడు, బాగున్నాడు, నేను పర్లేదు, వీడు చూడు పర్లేదు, కానీ మావాడు చూడు
బీహార్ కా షేర్ అన్నారు.
ఏందిరా ఇది, ఎక్కడి నుంచి వచ్చినావురా నువ్వు? రాజస్థాన్, బీహారా?
ఆప్కా రాజస్థాన్.
రాజస్థాన్ నుంచి వచ్చినట్టున్నావు కదరా నువ్వు. అవతారము బా సూపర్ రా నువ్వు.
Punjab hero.
Ticket
Ticket twenty rupees per head.
Adult ఎంత, కిడ్స్ ఎంత?
వీడికి మాత్రం పది రూపాయలే, వీడికి మాత్రం పది రూపాయలే, వీడికి మాత్రం పది రూపాయలే.
Adult twenty, child ten, two wheeler twenty, three wheeler thirty forty rupees, forty, six wheeler sixty rupees.
పిల్లోడు okay
Okay okay. So Nandi హిల్స్లో ఎట్లున్నాయన్నమాట రేట్లు. Nandi హిల్స్కి వెళ్ళాలంటే పైకి
ఇటు వరకు ఇటు వరకు తెలుసు.
ముఖద్వారం ఇదే, ఈ నుంచి స్టార్ట్ అవుతుంది. కొంచెం ట్రెక్కింగ్ అనేది చేయాలి. క్లైమేట్ ఎంత బాగుందంటే చాలా కూల్గా, చాలా అంటే చాలా కూల్గా ఉంది climate. Nandi Hills first time వెళ్ళడం, నేను ఫస్ట్ టైం రావడం నంది హిల్స్కి. ఉమ్మెత్తాకు పెద్దది, యాక్చువల్గా మనం చిన్నది చూస్తుంటాము. కింది నుంచి వెహికల్ చూసినారా ఎన్ని ఉన్నాయో. అదిగో మన కార్ అక్కడ ఉంది, ఇక్కడ అక్కడ పార్కింగ్ చేసి ఇట బైవాక్ నడుచుకుంటూ రావాలి.
పైకి నడుచుకుంటూ వచ్చింటే Nandi Hills పారా ఏంది paragliding, only paragliding in Bengaluru. Book now. Okay, numbers ఉన్నాయి చూడండి, అవసరమైన కాల్ చేయొచ్చు. అండ్ ఇక్కడ మ్యాప్ అనుకుంటా, ఇవి ఏ ఉన్నాయి ప్లేసెస్ అవన్నీ. ఓకే, అండ్ వెహికల్స్ మీద వచ్చిన వాళ్ళు ఇట్లా వెళ్ళొచ్చు, నార్మల్ నడుచుకుంటూ వచ్చిన వాళ్ళు మాత్రం ఇటు వెళ్ళొచ్చు. ట్రెక్కింగ్ చేయాలి అనమాట. Beautiful place. పైన గుడి అయితే ఉంది, మెట్లు చూడండి ఎట్లా ఉన్నాయో. అండ్ చూసినట్లయితే లొకేషన్ ఇంకా బాగుంటుంది. చాలా అయితే సావా కొడుతుంది, అయినా మేము తగ్గడంలే. వాడు కోతికి భయపడి కింద పడేసినాడు ఐస్ క్రీమ్. నేను పడేనుగా మొండోడిని. ఫుల్ చలి, ఐస్ క్రీమ్ తినేస్తున్నా. మనకి జలుబు అటు పట్టవు, తినడమే.
మా దరిద్రం ఏంటంటే Nandi Hills పోయినప్పుడు ఆ క్లైమేట్ బాగాలేదు, తుఫాన్ ఉందంట ఆ రోజు. సో మేఘాలు అయితే ఏం లేవు, చాలా డిసప్పాయింట్ అయితే అయినాము. కానీ చలి మాత్రం సావగొడుతుంది.
Nandi Hills అంటే బాగా మేఘాలు ఉంటాయి అనుకున్నాము, కానీ ఏం లేదు, డొల్లా. యాక్చువల్లీ మేఘాలు అయితే రావాలి, అయితే మేఘాలు అయితే ఏం లేవు. ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వచ్చేసినాం, మా బ్యాడ్ లక్. మాతో పాటు ఇక్కడ కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. జస్ట్ నార్మల్గా ఉంది అంతే, మంచు, పొగ మంచు. మేఘాలు ఉండే ఉంటే వేరే లెవెల్ ఉంటుండే వ్యూ పాయింట్.
ఇక ఈ చల్ల చలికి మావోడైతే బజ్జీలు తింటే బాగుంటుంది మామ అంటే బజ్జీలు అయితే ఆర్డర్ పెట్టినాము. వీళ్ళ ప్రిపరేషన్స్ బాగా నచ్చినాయి నాకైతే. లావుటి మిరపకాయలతో బజ్జీలు చేస్తుంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఆ చల్ల చలికి బజ్జీలు తింటే కూడా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది.
మా వాడైతే కష్టపడి ఆ గుంపులో నుంచి మా పార్సల్ అయితే తీసుకొని వచ్చినాడు.
ఇక ఆ బజ్జీలు తీసుకొని ఆ వేడి వేడి బజ్జీల్లో చట్నీ పోసుకొని, ఇక్కడ ఎందుకో చట్నీలు తింటారంట బజ్జీల్లో, ఆ చట్నీ పోసుకొని టేస్ట్ చూద్దామని చూస్తుంటే నోరు ఊరుతుంది. ఆ చల్లటి గాలిలో ఆ బజ్జీని తింటుంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది.
లొకేషన్ విషయానికి వస్తే హైలైట్ అసలు.
ఇక బజ్జీలు తిన్న తర్వాత పారాగ్లైడింగ్ చేద్దామని డిసైడ్ అయితే అయినాను నేనైతే. కానీ రేటు విషయానికి వస్తే వెనకడుగు వేయాల్సి వచ్చింది. రేట్ అయితే సుమారు నాలుగు వేల ఆరు వందల ముప్పై మూడు రూపాయలు.
వచ్చేసినాం, ఇదే పారాగ్లైడింగ్. సో Nandi Hills విషయానికి వస్తే ఇలా ఉంటుంది. పారాగ్లైడింగ్తో పాటు అందమైన మేఘాల ప్రపంచం కూడా ఉంటుంది. కాకపోతే ఆ మేఘాల ప్రపంచాన్ని మేమైతే మిస్ అయ్యాము. ఈ పారాగ్లైడింగ్ చేద్దాం అనుకున్నాం, కానీ రేట్ అయితే చాలా ఎక్కువ ఉండడం వల్ల ఈ పారాగ్లైడింగ్ మాత్రం చేయలేకపోయినాము. ఇక Nandi Hills చూసిన తర్వాత మా నెక్స్ట్ ప్లాన్ వచ్చేసి బెంగళూరులో ఉన్నటువంటి చిన్న చిన్న బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే చూడబోతున్నాము. Nandi Hills ప్లాన్ తర్వాత నెక్స్ట్ వెళ్ళబోయేది బెంగళూరు ప్యాలెస్ అన్నమాట. ఆ బెంగళూరు ప్యాలెస్ వెళ్ళేటప్పుడే ఒక చిన్న చిన్న ప్లేసెస్ అనేది, బ్యూటిఫుల్ ప్లేసెస్ అనేది మనకి రూట్లో కనబడతాయి. ఆ చిన్న చిన్న ప్లేసెస్ని చూసుకుంటూ ఆ బెంగళూరు ప్యాలెస్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము నెక్స్ట్. సో మొత్తానికైతే Nandi Hills అయితే మొత్తం చూసేసినాము పారాగ్లైడింగ్తో మొత్తం సహా. కాకపోతే పారాగ్లైడింగ్ ట్రై చేయలేకపోయినాము రేట్లు ఎక్కువ ఉండడం వల్ల. సో నెక్స్ట్ అయితే మేము చూడబోయేది Bengaluru palace. And Bengaluru palace తర్వాత ఇక్కడ లేపాక్షి టెంపుల్ చూసుకొని అటు నుంచి అటునే కర్నూలుకి అయితే బయలుదేరుతాము. ఎలాగో వచ్చినాం కాబట్టి ఇప్పట్లో ట్రెండింగ్ సాంగ్ చికిరి చికిరి సాంగ్ కాబట్టి ఆ సాంగ్కి డ్యాన్స్ అయితే చేసినాము కామెడీగా.
ఇదేనా డ్యామ్ వస్తుంది? ఏ అవతల ఉంది, ఆడ కొంద పాండ్ లేకి.
అవతల ఏం చేస్తారా? నీళ్లు రాదు, వాటర్ పోతాయి.
ఇక్కడ పైన ఏం లేదా? పైన ఎక్కడికి?
ఏం పేరు అది? శ్రీనివాస శ్రీనివాస సాగర్ డ్యామ్ అంట.
శ్రీవాస్ సాగర్ డ్యామ్.
వాటర్ ఒక్కటి పారలేదు అంతే తక్కువ. వాటర్ పారంటే నెక్స్ట్ లెవెల్ ఉండేది లొకేషన్ ఇక్కడైతే. Nandi Hills చూసిన తర్వాత నెక్స్ట్ శ్రీనివాస సాగర్ డ్యామ్ అయితే చూస్తున్నాము. ఇప్పుడు చూస్తుంది ప్రజెంట్ అదే. ఇక్కడ టెంపుల్ కూడా ఉంది చూడండి.
ఇక్కడ టెంపుల్ కూడా ఉంది.
ఈ టెంపుల్లో దర్శించుకొని పైన డ్యామ్ అయితే ఉంది. డ్యామ్ కూడా చాలా పెద్దదే. జస్ట్ ఇప్పుడే అనుకున్నాను కదా వాటర్ వాడితే బాగుంటుందని, జస్ట్ ఇప్పుడే జస్ట్ పారాయి చెప్పినా కదా పారింటే బాగుండు అని. ఒక ఫైవ్ మినిట్స్ అరే మళ్ళీ స్టాప్ అయిపోయినాయి. లొకేషన్ అయితే హైలైట్ ఉంది శ్రీనివాస సాగర్ డ్యాము. Nandi Hills చూసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడికే వచ్చింది మేము శ్రీనివాస సాగర్ డ్యామ్ అని. ఇందాక చూసారు కదా వాటర్ అయితే సూపర్గా వచ్చింది. ఫుల్ లొకేషన్ కాకపోతే ఇంకా వాటర్ పారాలే కానీ హైలైట్గా ఉంటుంది. మొత్తం వాటర్ ఫాల్ లా ఉంటుంది.
ఒకవేళ మనుషులు ఒకవేళ డ్యామ్ ప్యూర్లో వీళ్ళతో వెళ్తే ఫోటో దిగిపోరాడా కార్తీక్? ఒకవేళ మరీ దగ్గరకు వస్తే దీని లెక్క కింద పడతారేమో.
వర్షం పడితే కానీ సూపర్ ఉంటుంది
పాడితే కదా, సూపర్ పాడితే పాడితే మాత్రం నిజంగా హైలైట్ ఉంటుంది వ్యూ.
వావ్,
నిద్ర మేలుకొస్తుంది నీకు పొద్దున.
Successfully reached Bengaluru palace.
పెడదామా?
సినిమా సెట్ అవుతుంది.
ఏ అట్ట పెట్టేస్తే కనిపెట్టుకున్నారా నేను?
గూగుల్లో స్థానం ఇచ్చి మరీ కట్టి ఒక మనిషికి మూడు వందలు రా. ఈ కాడ
Nandi Hills తర్వాత మేము నెక్స్ట్ చూసిన ప్లేస్ ఇదే అనమాట. చాలా బ్యూటిఫుల్ ప్లేసు బెంగళూరు ప్యాలెస్. ఈ బెంగళూరు ప్యాలెస్లో చాలా సినిమాలు షూటింగ్స్ కూడా జరిగినాయంట. నాకు బాగా గుర్తుండేది అంటే చంద్రముఖి, కింగ్ సినిమా. ఆ సినిమాలో అయితే ఈ ప్యాలెస్ని అయితే చూసిన. ఇక లోపలికి అయితే వెళ్ళబోతున్నాము. లోపలికి వెళ్ళాలంటే ఖచ్చితంగా టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ మూడు వందల రూపాయలు. లోపలికి వెళ్ళిన తర్వాత ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోకూడదంట. ఒకవేళ ఫోటో కానీ వీడియో కానీ తీసి దొరికిపోతే చలానా అయితే వేస్తారంట మన పైన, దానికి తగ్గట్టుగా.